పెట్టావా క్యారేజీ? నేను వేస్తాను, నేను పట్టుకుపోతానులే. ఆ క్యారేజీ అలా ఉంచి.
ఇది పెట్టేసాను.
సరే.
ఇందులోనే పెరుగు పోసేసాను.
సరే, నేను ఇచ్చుకెళ్తాను. లేదో ఒకటిగాని టీ అయిందా?
లేకపోతే ఇది నేను అట్టుకెళ్ళిపోతాను, అది నువ్వు అట్టుకెళ్ళి.
నీకేంటికి, నేను వచ్చేస్తానుగా మధ్యాహ్నం నుంచి. పల్లెకి వెళ్ళి వచ్చాక వచ్చేస్తాను.
ఎట్నా?
అక్కడెట్టు.
ఏం చేస్తున్నా?
ఆకురాయితో గడగత్త అయితే నూరుకుంటున్నామండి. కంచిపాలు చేస్తాం పని ఇవాళ. ఇవాళ కూడా అదే పని. ఇంకా 2 రోజులు 3 రోజులు ఉంటుందండి. ఇక ఒకటే పని.
కాకరకాయ కూర అండి. ముందు ఉప్పు పసుపు వేసి అయితే నూనెలో వేపుతున్నాను. పుల్లలు అయిపోయినాయండి మా బుడ్డి బాబుకి. వేడి నీళ్ళు అయితే పెట్టా పొయ్యి మీద.
పేడ తీసానండి. మోటార్ వేసాను, నీళ్ళైతే పడుతున్నా. ఏ అన్నమైనా వేస్తాను. సౌండ్ అని పడిపోయింది నేను వచ్చినట్టు. చుట్టూరు తిరుగుతున్నావంటే దీనికైతే అన్నం వేయాలండి. వేస్తాను, కంగారు పడకు. కమ్మలు తీస్తున్నానండి గేదెలు కాసుకునే చేల. హాయ్ అండి, మాకు వర్షం అయితే ఫుల్ కురిసేస్తుందండి. గేదెలు నొప్పి తీసాను, పేడ తీసాక కాసేపు కమ్మలు అయితే తీసాను, పామాయిల్ కమ్మలు. ఇంక వర్షం అయితే మొదలైందండి. నేను చిన్ని షెడ్ అండి, షెడ్లో అయితే కూర్చున్నాను.
చిన్నే నేను పొలం వెళ్ళి వస్తానా. ఇవాళ పనిలోకి అయితే వెళ్ళామండి. వర్షం ఫుల్గా కురిసేసింది. ఆ వర్షాన్ని కాసేపు చేసి లేట్ అయిపోయింది, వచ్చేసామండి. ఇప్పుడు మా లక్ష్యం గేదెల కాడ ఉంది, నేను కూడా గేదెల కాడకి వెళ్తున్నాను. గేదెల కాడకి వెళ్ళి ఈ క్యాన్లు అక్కడెట్టి గడ్డ అయితే కోసుకురావాలండి. సరే బాయ్ అండి.
గిన్నె ఒకటి.
అందులో జల్లిచ్చే.
తడిసేయను అది.
ఇందులో కొద్దిగా వరిపిండి కూడా ఉంటే బాగుంటుంది, మెత్తపడకుండా ఉంటాయి. శనగపిండితో కాసేపటికి మెత్తపడిపోద్ది. శనగపిండి తీసినవి కాసేపటికి మెత్తపడిపోతాయి.
అది బాగుందంటావా?
వరిపిండి కలిపితే
అది బాగుందంటావా? దాంతో కలుపుతాను. అసలు జల్లించేటప్పటికే.
సరిపోద్దా? సరిపోద్దా?
సరిపోద్దిలే మనం ఎప్పుడు.
వరిపిండి కూడా తేయాలి. ఇప్పుడు ఎందుకు వేస్తున్నావు పకోడీలు?
వర్షం వస్తుందనా నేను వెళ్ళిపోతున్నానా?
నువ్వు వెళ్ళిపోతున్నావుగా, తినేస్తావని. అవ్వకపోతే అబ్బో అబ్బంటే అబ్బంటే ఎలా ఉంటుంది? సోడా. వాతావరణం చల్లగా ఉందని పకోడీలు అయితే వేస్తున్నానండి పొలం నుంచి వచ్చాక. చల్లగా వాతావరణం, వేడిగా పకోడీ.
నానొచ్చాక వేస్తావా, వేసేసి ఉంచుతావా?
నాన్న ఇప్పుడే వెళ్ళాడు, నేను ఇప్పుడే వచ్చాను. నాన్న వచ్చాక వేడి వేడిగా వేస్తాను. ఇవి మన ఇద్దరం తిందారు, తమ్ముడు నువ్వు నేను. పిండాలు వండిచ్చి నాన్న వచ్చాక వేస్తాను, వేడి వేడిగా బాగుంటుంది. సరేనా? ఈరోజంతా వర్షంలో తడుతూనే ఉన్నానండి గేదెల కాడ, అందుకని పకోడీ అయితే ఇలాగ వేస్తున్నా, వేడి వేడిగా తిందారని.
అందులోకి తీతావా? మరి పేపర్ ఎందుకు?
నూనె అన్న ఉంటే పీల్చుకుంటుంది పేపరు. ఇలా డైరెక్ట్గా ఇందులో వేస్తాగా, నూనె గట్ట ఏమన్నా ఉన్నా దానికి అంటుకుంటుంది అనమాట. నాన్న సెంటర్కి వెళ్ళాడు, నాన్న వచ్చాక వేస్తాను. ఇది మన ముగ్గురు తింటారు. నాన్న కూడా వేడి వేడిగా తింటాడు. ఇంకొక అయినా మన ముగ్గురికి.
మరి నీ ఇష్టం, నాకు తెలియదు.
గుడ్డిగాడు.
బావ వస్తానన్నాడుగా.
ఆవిడ బొగ్గు నిద్ర వస్తున్నాడు. ఆడి గురించి చూస్తున్నావు నువ్వు. నువ్వు వెళ్ళి తీసుకొచ్చే అన్నాడు. ఆ నిద్ర లెగితలే.
ఇగో కాలు.
పకోడీలు వేసావా?
రాత్రి వెళ్ళి మాకు రెండింటికి వచ్చేటాడుగా.